మన ఆరోగ్యం. థైరాయిడ్ సమస్యకు దీంతో శాశ్వత పరిష్కారం నిపుణులు చెబుతున్న మాట. థైరాయిడ్ గ్రంథి, దీనినే అవటు గ్రంథి అని కూడా అంటారు. ఇది మెడ మధ్య భాగంలో గొంతు ముందుండే అవయవం. ఇది వినాళ గ్రంథులన్నింటిలో కంటే పెద్దది. శరీరంలోని ముఖ్యమైన గ్రంథుల్లో థైరాయిడ్ గ్రంథి ఒకటి. ఇది శారీరక ఎదుగుదలలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇది గ్రంథి పనితీరు అదుపు తప్పడం వల్ల హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం వంటి సమస్యలతో పాటు ఆర్థరైటిస్ సమస్యలు కూడా ఏర్పడతాయి. ఈ థైరాయిడ్ గ్రంథి అయోడిన్ కలిగిన థైరాక్సిన్ అనే హార్మోన్ను స్రవిస్తుంది. ఇది సాధారణ జీవక్రియ వేగాన్ని నియంత్రిస్తుంది. థైరాయిడ్ గ్రంథి నుండి విడుదలయ్యే హార్మోన్లు ప్రతి కణం పైన ప్రభావాన్ని చూపిస్తాయి. ఇది ఎముకలకు అవసరమయ్యే కాల్షియంలను క్యాల్సిటోనిన్ హార్మోన్ ద్వారా సమర్థవంతంగా కాపాడుతుంది. థైరాయిడ్ గ్రంథి T3, T4, calcitonin హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. శరీర అవసరాల నిమిత్తం రక్తంలో హార్మోన్ల శాతం తగ్గడం లేదా పెరగడం చాలా సాధారణం. మారిన హార్మోన్ల నిల్వల వల్ల కలిగే అనారోగ్య లక్షణాలకు సరైన చికిత్స తీసుకోకపోవడం వల్ల అది హైపోథైరాయిడ్, ఆర్థరైటిస్ వంటి సమస్యలకు దారితీస్తుంది. థైరాయిడ్ అసమతుల్యత వల్ల కీళ్లల్లో వచ్చే అతిపెద్ద సమస్య ఆర్థరైటిస్. కదిపితే తీవ్రమైన నొప్పి వస్తుంది. కేవలం ఆర్థరైటిస్ వంటి సమస్యలే కాకుండా ఇతర అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఈ థైరాయిడ్ సమస్యను శాశ్వతంగా రూపుమాపవచ్చట. థైరాయిడ్ను రూపుమాపటంలో శుద్ధి చేసిన అశ్వగంధ మనకు ఎంతగానో ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. దీనిని హైపో, హైపర్ థైరాయిడ్లకు మందుగా వాడవచ్చు. ఆయుర్వేదంలో అశ్వగంధ మొక్కను అనేక అనారోగ్య సమస్యలకు ఔషధంగా ఉపయోగిస్తారు. దీనిని కింగ్ ఆఫ్ ఆయుర్వేద అని కూడా అంటారు. థైరాయిడ్ గ్రంథి మన శరీరానికి వ్యతిరేకంగా పనిచేయకుండా నివారించడంలో అశ్వగంధ ఎంతగానో ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు.
అశ్వగంధ అడాప్టోజెస్గా పనిచేస్తుంది. ఇది థైరాయిడ్ సమస్యల నుండి ఉపశమనాన్ని కలిగించి ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. అడాప్టోజెన్లు అన్ని రకాల వయసుల వారికి పనిచేస్తాయి. దీనిని పలు రకాల వ్యాధులు ఉన్నవారు కూడా చికిత్సగా వాడుకోవచ్చు. శాస్త్రవేత్తలు వీటిపై పరిశోధనలు జరిపి ఇవి శరీరానికి ఎంతో మేలు చేస్తాయని కొన్ని సంవత్సరాలుగా థైరాయిడ్ వ్యాధిగ్రస్తులకు టానిక్గా వాడుతున్నారు. కనుక దీనిని దీర్ఘకాలికంగా వాడినా కూడా ఎటువంటి దుష్ప్రభావాలు కలగవు. అశ్వగంధ పొడి రూపంలో తీసుకోలేని వారు దీనితో టీని తయారు చేసుకుని తాగవచ్చు. ఈ అశ్వగంధ చూర్ణానికి తులసి ఆకులను కలపడం వల్ల దీని శక్తి మరింతగా పెరుగుతుంది. శుద్ధి చేసిన అశ్వగంధ 2 నుండి 3 నెలల పాటు క్రమం తప్పకుండా వాడటం వల్ల మాత్రమే మనకు ఫలితం కనబడుతుంది. అశ్వగంధ ఔషధంగా వాడి థైరాయిడ్ సమస్య నుండి ఉపశమనాన్ని పొందిన వారు కూడా ఉన్నారని, దీనిని వాడటం వల్ల థైరాయిడ్ సమస్య నుండి ఉపశమనం కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు. శుద్ధ అశ్వగంధ చూర్ణం. Call 9398627432. Survey జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.